వార్డు మెంబర్ స్థాయి నుంచి సీఎం వరకు మీ పార్టీ నాయకుల హయాంలోనే డంపింగ్ యార్డు ఏర్పాటుకు అన్ని విధాలుగా మీరే దగ్గరుండి ముందుకు నడిపారని అన్నారు. నేడు కాంగ్రెస్ పార్టీపై జిల్లా మంత్రి దామోదర్ రాజనరసింహ అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ప్రజల్లో పార్టీ పైన నాయకులపైన తప్పుడు ప్రచారం చేస్తే సహించేది లేదని హెచ్చరించారు. నిజమైన నాయకులైతే బహిరంగంగా చర్చకు రావాలని సవాల్ విసిరారు. మేము మేము ఎల్లప్పుడూ డంపింగ్ యార్డు వ్యతిరేకమేనని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ కార్యవర్గ సభ్యులు కొత్తపల్లి శ్రీనివాస్ రెడ్డి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు శ్రీకాంత్ రెడ్డి, జిన్నారం మండల పార్టీ అధ్యక్షుడు వడ్డే కృష్ణ, గుమ్మడిదల మండల ఉపాధ్యక్షుడు బొక్క ఆంజనేయులు, మాజీ మండల అధ్యక్షుడు మద్ది వీరారెడ్డి, దోమడుగు మాజీ ఎంపీటీసీ గోవర్ధన్ గౌడ్, సీనియర్ నాయకులు పెంటారెడ్డి, మద్ది ప్రతాప్ రెడ్డి, తులసీదాస్, మహిపాల్ రెడ్డి, బాలుగౌడ్, జంగారెడ్డి, మండల మైనార్టీ అధ్యక్షుడు మహమ్మద్ అజార్, పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ ఒక తప్పిలాగా జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళే మొత్తంలో వాళ్ళు స్థానికంగా మొత్తంలో అప్పటి నుంచి ఇప్పటిదాకా వాళ్ళే ఉండి వాళ్ళే చేసుకొని వచ్చేసి ఈరోజు ఏదో స్థానిక ఎలక్షన్లు వస్తున్నాయి, స్థానిక ఎలక్షన్లు మాకు ఓట్లు పడాయి, మేము దా ఓట్ల మేము ప్రజలలో తీసుకెళ్ళలేని పరిస్థితి ఉన్నది. బిడ్డ మీరు అనుకుంటుండొచ్చు కాంగ్రెస్ మీద దుమ్మెత్తిపోసే నాలుగు ఓట్లు పడ ఆ ఓట్లు కూడా పడలేని పరిస్థితి. ఎందుకంటే మా మీరు ఇచ్చిన పర్మిషన్స్ అన్నీ ప్రతి ఒక్క ఇంటికి తిరిగి మేమే ఇస్తాం, ప్రతి ఒక్క ఇంటికి మేమే ఇస్తాం. తిరిగి ఇంటింటికి పోయి ఇంటింటికి అమ్మ ఇట్లా సంగతి ఈ రకంగా చేసిరు, ఇగో ఈ రకంగా ఇట్లా ఉన్నది, మరి ఏ రకంగా ఎప్పటి నుంచి ఎప్పటిదాకా పర్మిషన్లు తీసుకున్నారు, ఎప్పటి నుంచి ఎప్పటిదాకా ఎవరెవరు సంతకాలు పెట్టిరు, ఎవరెవరు దగ్గర ఉన్న అన్ని ఫొటోస్ అన్ని వీడియోస్ ఉన్నాయి. ఖచ్చితంగా ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి ప్రతి ఒక్క దగ్గరికి వెళ్ళి మండల వ్యాప్తంగా మొత్తం ప్రతి ఒక్కరికి ఇంటింటికి మేము ఖచ్చితంగా చేయడం జరుగుతుంది.
గత నాలుగో తారీఖు రాత్రి నుంచి మరి గుమ్మడిదల మండలంలో మరి ప్యారానగర్లో నల్లవల్లి గ్రామ పంచాయతీకి సంబంధించిన డంప్ యార్డు కోసం రాత్రి నుంచి ఆ రోజు మమ్మల్ని అనుకో మా పోలీసులు వస్తే ఆ రోజు ఇరవై మంది మేము ఎందుకు వచ్చినా మాకు కూడా తెలియని పరిస్థితి. డంప్ యార్డు కోసము ఏం జరుగుతుందో ఏం జరుగుతుందో అందరూ అనుకున్నాం. మేము కూడా దాని తర్వాత తెలిసింది. మరి డంప్ యార్డు పడడం ఈ ప్రాంతానికి చాలా తీవ్రత నష్టము. ఎందుకంటే ఒక పక్కన ఎయిర్ ఫోర్స్ ఉంది, ఒక పక్కన ఇండస్ట్రీలు ఉన్నాయి, వాసన పొద్దున్న లేస్తే వాసన, పదవులు లేకుండా పదవులు అనుభవించ అనుభవించకుండా మీరు గత పదేళ్ల నుంచి పదవులు అనుభవిస్తూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లే విధంగా వ్యవహరిస్తున్నారు. మేము శాంతి విధంగా చూస్తున్నాం. ఎందుకంటే ఆ కార్యకర్తలు రోడ్ ఎక్కే పరిస్థితి ఏది ఉంటుందో వాళ్ళకి తెలియదు. ఎందుకంటే మేము కసి మీదనే ఉన్నాం, ఇంకా మాకు పదవులు రావాలని ఆలోచన లేదు. ఇంకా చూసుకుందామంటే చూసుకుందాం, కసి మీదనే ఉన్నాం. ఎందుకంటే చూస్తున్నాం మేము ఏం చేస్తున్నాం చూస్తున్నాం. మా మంత్రి గారి మీద మరి దామోదర నరసింహ గారు లేనిపోని కొన్ని అబద్ధాలు వేస్తున్నాం. ఆ అబద్ధాలు వేస్తే కబడ్దారు మళ్ళీ చెప్తున్నాం, అబద్ధాలు వేస్తే మాత్రం.
గుమ్మడిదల ప్రాంతాన్ని, రైతు ప్రాంతాన్ని మరి నట్టిట ముంచినటువంటి మరి బీఆర్ఎస్ పార్టీ మరి ఈరోజు కళ్ళబొల్లి మాటల్లో చెప్తూ మరి ప్రజలను మభ్యపెట్టే విధంగా మరి ఈరోజు వాళ్ళే ఒక దొంగ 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 అన్నట్టు దొంగతనం చేసింది వాళ్ళు, ఇక్కడ ప్రజలను నష్టం చేసింది వాళ్ళు. మళ్ళీ ఈరోజు రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు రాస్తారోకోలు అంటూ మరి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని మరి అస్థిరపరిచే విధంగా ఈరోజు మాట్లాడడం నిజంగా విడ్డూరంగా ఉంది. నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఈ మరి బీఆర్ఎస్ నాయకులకు సిగ్గు శరం ఉంటే మరి ఇదే గుమ్మడిదల్లో మరి అంబేద్కర్ సాక్షిగా మరి చర్చకు రండి, మీ కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా మేము కూడా వస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
సంవత్సరాలు బీజేపీ గవర్నమెంట్ ఇప్పుడు పదిహేనవ సంవత్సరం మూడోసారి వెళ్ళి వచ్చింది. సెంటర్ నుంచి పర్మిషన్లు ఈరోజు ఫారెస్ట్లో పర్మిషన్ రావాలంటే సెంట్రల్ గవర్నమెంట్ ఇవ్వాలి. ఏం తెలియనట్టు పర్మిషన్ ఇచ్చిన మర్చిపోయారు. పర్మిషన్ అక్కడ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది, ఇక్కడ బీఆర్ఎస్ గవర్నమెంట్ ఇచ్చింది. పర్మిషన్లు వాళ్ళు ఇచ్చిర్రు. ఈ రోజు గవర్నమెంట్ వస్తే వచ్చిన గవర్నమెంట్ మీద దుమ్మెత్తిపోస్తుర్రు. మీరు అనుకుంటుర్రు, ఏమనుకుంటుర్రు అంటే స్థానికంగా ఉన్న నాయకులు అన్నీ తెలుసు వాళ్ళకు, ఎంపీటీసీ ఉన్న వాళ్ళకి తెలుసు, ఇక్కడ లోకల్లో ఉన్న సర్పంచ్లకు తెలుసు, వార్డు నంబర్ వార్డు నంబర్ స్థాయి నుంచి ముఖ్యమంత్రి దాకా, మాజీ ముఖ్యమంత్రి దాకా ఈ డంప్యార్డ్ మొత్తం అందరికి తెలిసిన విషయమే. ఎందుకంటే ఒక రాష్ట్రానికి అప్పట్లో ముఖ్యమంత్రి ఉన్న కేసీఆర్ ఉమ్మడి జిల్లాల డంప్యార్డ్ అవుతుందంటే ఆయనకు తెలియకుండా కాలే, ఆయన్నే చేసిండు డంప్యార్డు. సరే, అది జరిగింది. స్థానికంగా ఉన్న మీ నాయకులకు మీకు తెలుసు, మీకు తెలిసినా ఎందుకు ఊకుర్రు? మీదికి పోతే మా మాకేమవుతుందన్న భయంలో ఊకుర్రు అప్పుడు. ఇప్పుడేమో లేచి లేచి ఉరికిరికి పడుతుర్రు. ఎందుకు పడుతుర్రు? జనాలు చూడడానికి తప్ప మీకు తెలుసు సమాచారం.
అప్పీల్ చేసేది ఏంటంటే, రాజకీయ పార్టీలు ఎప్పుడైనా కానీ అభివృద్ధిలో సహకరించాల. అదేవిధంగా ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు కలిసి కొట్లాడాలి. నీ గవర్నమెంట్ చేసింది, నా గవర్నమెంట్, మేము అధికారంలోనే లేము, మేము ఎట్లా చేస్తాము, మంజూరు ఎట్లా ఇస్తాము? మరి మా సర్పంచులు ఉన్నారు అప్పుడు, ఏ సర్పంచులు సంతకాలు పెట్టిర్రు? మరి పేపర్లలో ఉన్నది కదా. మేము అడుగుతా ఉన్నాము, అధికారంలో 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 లేనప్పుడు మేము మొదటి నుంచి వ్యతిరేకిస్తున్నాము, కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకిస్తుంది. జిల్లా కలెక్టర్కు వినతి పత్రాలు ఇచ్చినాం, ఆ పేపర్లు ఉన్నాయి మా దగ్గర. అదేవిధంగా డిఎఫ్ఓ గారికి ఇచ్చినాం. చుట్టూరా మొత్తం ఫారెస్ట్ ఉంది, నర్సాపూర్ ఫారెస్ట్ అంటే ఇక్కడ మంబాపూర్ నుంచి స్టార్ట్ అవుతుంది, నల్లవల్లి నుంచి ఇక్కడ నర్సాపూర్ వరకు వేలాది ఎకరాల్లో ఫారెస్ట్ ఉన్నది, వన్యప్రాణులు ఉన్నాయి. మరి ఆ వాటర్ తాగితే చనిపోయే ప్రమాదం ఉన్నది. ఆ వాటర్ కిందికి నర్సాపూర్ రాయరావు చెరువులోకి పోతే.